So who am I అనే ప్రశ్న వద్దాం. గురువు యొక్క ఆవశ్యకత, గురు పూర్ణిమ కదా, గురు పూర్ణిమ అని it's a కష్టం. అదేదో శంకరాచార్యుల కాలంలో శంకరులు పెట్టారని మీరు ఏమనుకోద్దు, ఈ మధ్యకాలంలో వచ్చాయి. ఇప్పుడు ఇవన్నీ ఈ మధ్యలో వచ్చాయి. వసంత నవరాత్రులు అంటే చాలా కొంత ప్రాచీనం, శరన్నవరాత్రులు ప్రాచీనం. వసంత ఋతువుని శరద్ ఋతువుని కవులు ఇష్టపడతారు, అవి ప్రాచీనం, కవిత్వం ఉన్నప్పటి నుంచే ఉన్నాయి. వారాహి నవరాత్రులు ఈ మధ్య వచ్చాయి. ఓకే, ఈ మధ్య వచ్చాయి. ఓకే, సో అది ఎవరో ఒకళ్ళు మొదలు పెడతారు, కొత్త వింత పాత రోత. శరన్నవరాత్రులు ఏముంది, అందరూ చేస్తున్నారు, అన్ని కాలాల్లో చేస్తున్నారు. వారాహి నవరాత్రులు ఎవరు చేయట్లేదు కదా, మనం చేద్దాం అని కొత్త, ఆ రకమైన కొత్త జనులు అలాగే ఉంటారు, ఈ గురువులు కూడా అదే విధంగా ఉంటారు. తెలిసి తెలియని గురువులు, తెలిసిన గురువులేం కాదు. తెలిసిన గురువులు అలా ఉండరు. తెలిసిన గురువులు ఎగిరెగిరి పడరు, శాంతంగా ఉంటారు. మీరు ఎప్పుడూ లెక్క పెట్టుకోండి, ఎగిరెగిరి పడుతున్న గురువు గురువు కాదు, శాంతముగా సైలెంట్గా ఉండే గురువే మీకు ఉపయోగపడతాడు. ఎగిరెగిరి పడేవాడు మీకేం ఉపయోగపడ్డు, మీ జేబులో ఉన్న పైసలు ఖాళీ చేయడానికి ఉపయోగపడతాడు. సో శాంతముగా, ఇది ఒక ప్రిన్సిపల్. కాబట్టి గురువు అనగానెవరు? బాహ్యమునందు గురువు, ఆంతరమునందు గురువు. ఓకే, డాక్టర్ ఎవరండి? డాక్టర్ బయట ఉంటాడా, లోపల ఉంటాడా? బయట డాక్టర్ ఉంటాడు. ఆయన ఏం చేస్తాడు? ప్రిస్క్రిప్షన్ రాసిస్తాడు, యాంటీబయాటిక్స్ కోర్సు రాసిస్తాడు. 3 రోజులు 5 రోజులు వేసుకోండి అని ఆయన చెప్తాడు కూడా, మధ్యలో మానేయకండి అని కూడా చెప్తాడు. 3 రోజులు ఎప్పటికి తగ్గిపోతుంది, అయినా మానద్దు, కోర్సు ఫినిష్ చేయండి అని చెప్తాడు. వీళ్ళు ఏం చేస్తారో తెలిసిన, అది తగ్గిపోతుంది, జ్వరం తగ్గిపోతుంది, ఆరోగ్యం వచ్చేస్తుంది, కోర్సు మానేసి ఆ ట్యాబ్లెట్లు బయట పారేస్తారు. అంటే ఏమైనట్టు, బాహ్యమునందలి గురువు ఉన్నాడు తప్ప ఆంతరమునందలి గురువు లేడు. ఇప్పుడు ఎవరు ముఖ్యం? బాహ్యమందలి గురువా, ఆంతరమునందలి గురువా? ఇద్దరూ ముఖ్యమే. ఆ సందర్భంలో బాహ్యము డాక్టర్ ముఖ్యం, లోపల కూడా డాక్టర్ ఉండాలి, మీ లోపల డాక్టర్ ఉండాలి. వీళ్ళు లోకంలో జనులు అనారోగ్యాన్ని అనవసరంగా కొనసాగిస్తారు. తప్పనిసరి అనారోగ్యం, దాన్ని అనుభవించాల్సి ఉంటుంది. అవసరం లేని అనారోగ్యంతో బతుకుతూ ఉంటారు. అవసరం లేదు, ఆ అనారోగ్యాన్ని మీరు తీసి పక్కన పారేయచ్చు. సో అయినా అలాగే బతుకుతూ ఉంటారు. సో దానికి కారణం ఏమిటంటే ఆ లోపల ఆ గురువు లేడు. శరీరాన్ని ఆరోగ్యంగా పెట్టుకోవడానికి కావలసిన సందేశమునిచ్చే గురువు బయట ఉన్నాడే కానీ లోపల లేడు.
బయట డాక్టర్ ఉన్నాడు కానీ లోపలి డాక్టరు మిస్సింగ్. లోపలి డాక్టర్ కూడా ఉండాలి. బయట డాక్టర్ చెప్పిన మాటను ప్రతి మాటను పట్టుకుని దాన్ని అర్థం చేసుకుని దాన్ని తూచా తప్పకుండా ఆచరించే విధంగా లోపలి డాక్టర్ ఉండాలి. ఉంటే మీ ఆరోగ్యానికి ఏమీ లోటు ఉండదు. కాబట్టి ఇప్పుడు వంటవాడు బయట ఉంటాడా లోపల ఉంటాడా? పాచకుడు అంటే వంట చేసేవాడు బయట ఉంటాడా లోపల ఉంటాడా? బయట ఉంటాడు, లోపల ఉంటాడు. లోపల ఉన్న వంట చేసేవాడినే అగ్నిర్ వైశ్వానర అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రిత ప్రాణాపాన సమాయుక్త పచామ్యన్నం చతుర్విధం. పచామి అంటే పచనం చేస్తాను. పచతి ఇది పాచక, పచతి ఇది కర్తరిల్యుట్ యువోరనాకౌ ఏదో మొత్తం, లేకపోతే కర్తరి నువ్వుల్ అకా వచ్చింది కదా, నువ్వు నువ్వుల్ కర్తరి నువ్వుల్, ల్యూట్ కాదు నువ్వుల్. ఓకే, కర్తరి నువ్వుల్ తృచౌ అను సూత్రం ఉంది, ఆ సూత్రం వర్తిస్తుంది. కాబట్టి యువోరనాకౌ పచ్ అక వృద్ధి అత ఉపధాయా పాచక. కాబట్టి పాచక అంటే వంటవాడు, కుక్, the cook, ఇంగ్లీష్లో the cook. Cook అక్కడ ప్రకృతి ప్రత్యయం లోపించింది. The one who cooks is the cook, the one who goes is goer, the one who reads is reader, the one who cooks is cook. అంటే ఈఆర్ అనే ప్రత్యయము లో ప్రత్యయాలు వ్యాకరణానికి అక్కర్లేదు, ఇంగ్లీష్లో కూడా ఉంటాయి, భాషలన్నిటికీ ఉంటాయండి ప్రత్యయాలు. ఏదో మీరు వైయాకరణానికి మాత్రమే ఉంటాయని మీరు అనుకోవద్దు. సో కుక్కు బయట ఉండాలి, లోపల ఉండాలి. బయట ఉండే కుక్కు దాన్ని చక్కగా వండాలి. ఇప్పుడు బ్రౌన్ రైస్ ఉందనుకోండి, మీరు కచ్చా పచ్చా వండితే లోపల ఉండే కుక్కు చేతులు ఎత్తేస్తాడు, అది అరగదు. బయట ఉండే కుక్కు చక్కగా వండాలి. సరిపడుతుందా? సరిపడదు. లోపల ఉండే కుక్కు కూడా బాగా వండాలి. Very true, ఇవన్నీ సత్యములు. బయట డాక్టరు, లోపల డాక్టరు, బయట గురువు, లోపలి గురువు. కాబట్టి ఆరోగ్యం చేతికి చిక్కే టైంలో బయట గురువు ఉండడు, లోపల గురువే ఉంటాడు. బయట గురువు కనపడితే అడుగుతాడు, ఏమన్నా మీరు అప్పుడు మందు తీసుకున్నారు తగ్గిందా అని అడుగుతాడు. ఆయనకి తెలియని కూడా తెలియదు, మీరు చెప్తే కానీ. మీ లోపల గురువుని మీరు ఆశ్రయించాల్సి ఉంటుంది. ఎప్పుడూ అంతే, వంట చేసేవాడు బయట ఉంటాడు, లోపల ఉంటాడు. లోపల ఉండే వంట చేసేవాడు ఉన్నాడే పాచకుడు, వాడు ముఖ్యం.
తీరా ఆహారము జీర్ణమై మీకు శక్తి లభించడానికి లోపలి పాచకుడు ముఖ్యం. బయట ఉండే పాచకుడికి ఆయనకి మీరు రెస్పెక్ట్ ఇస్తారు, ఏదో జీతం కూడా ఇస్తారు. లోపలి పాచకుడు చాలా ముఖ్యం. అలాగే లోపలి గురువు, లోపలి గురువుకి మహాత్ములు పేరు పెట్టారు, సద్గురువు అన్నారు. సద్గురువు అంటే లోపల ఉండే గురువు అని అర్థం. అలా ఎందుకు వచ్చింది ఆ పేరు అంటే సత్ లోపల ఉంటుంది, అహం అది సత్, అహం అది గురువు. కాబట్టి సద్గురువు అంటే ఆత్మయే సద్గురువు. కాబట్టి సో గురువు యొక్క మహాత్మ్యాన్ని చెప్పమని కోరారు కనుక ఆ గురూపదేశము, ఇగో ఇదే గురూపదేశం. సో ఆ తర్వాత కొంతమంది ఏమంటారంటే గురువు చెప్తేనే తెలుసుకోవాలి కానీ స్వతంత్రంగా తెలుసుకోకూడదు అని. ఇవన్నీ కూడా చాలా అజ్ఞానం చేత కల్పించేటటువంటివి. తర్వాత వాటన్నింటిలో కూడా మతలబు ఉంటుంది. మతలబు అంటే వెస్టెడ్ ఇంట్రెస్ట్ ఉంటుంది. మీరు స్వతంత్రంగా తెలుసుకోకూడదు అన్నారనుకోండి, అంటే వాడు ఏదో కమాండ్ చేయడానికి కంట్రోల్ ఇష్యూ ఉందా లేదా దాంట్లో, ఏదో కంట్రోల్ చేసే ప్రయత్నం చేస్తున్నాడు. సో ఇక్కడ లడ్డూలు పెట్టాము, ఎవళ్ళు ముట్టుకోవద్దు, మీరు తీసుకోవడానికి వీలు లేదు, ఎవళ్ళు తీసుకోకూడదు అంటే మేము తినకూడదు, మీరు తినొచ్చు కానీ మీరు తీసుకోకూడదు, మేము ఇస్తాం అని అంటే వాడు లడ్డూల్ని కంట్రోల్ చేస్తున్నాడా లేదా? అలాగే జ్ఞానం మీరు పొందకూడదు, మేము ఇస్తాం మీరు పొందాలి, మీరు స్వతంత్రంగా జ్ఞానం పొందకూడదు అని ఎవరైనా అంటారు అలాగా. అలా అంటే దాని అభిప్రాయం మీకు దాంట్లో రెండు విధాలుగా పొందకూడదు అంటే వెస్టెడ్ ఇంట్రెస్ట్, కంట్రోల్ ఇష్యూ ఉన్నది. గురువు శిష్యుల్ని కంట్రోల్ చేసే ప్రయత్నం చేస్తున్నాడు. ఎక్కడైతే కంట్రోల్ ఇష్యూ ఉంటుందో దానికి మీరు దూరంగా ఉండాలి. ఎందుకంటే you don't want to be controlled. మోక్షము అంటే ఫ్రీడమ్, కంట్రోల్ కాదు. కాబట్టి అది కాదు. కానీ భాష్యాల్లోనూ అక్కడ ఒక మాట వస్తుంది. అదేమిటంటే వారి అభిప్రాయం ఏమిటంటే మీ అంతటా మీరు చదివేసి తెలుసుకోవడం సంభవము కాకపోవచ్చును అని అభిప్రాయం. గురువు వద్దకు వెళ్ళవయా, ఎందుకు వెళ్ళడం? డాక్టర్ దగ్గరికి వెళ్ళవయా అన్నట్టే. డాక్టర్ దగ్గరికి ఎందుకు వెళ్ళడం? మందు మింగేవాడిని నేను, ఆరోగ్యం తెచ్చుకోవాల్సింది నేను, అయినా డాక్టర్ దగ్గరికి ఒకసారి వెళ్ళు. వెళ్తే నీకు తెలియని విషయాలు డాక్టర్కి తెలుస్తాయి, ఆయన చెప్తాడు, నీకు కనువిప్పు కలిగిస్తాడు. ఒకసారి వెళ్ళు. డాక్టరు స్టెథోస్కోప్ పెట్టి చూస్తాడండి, ఇలా ఇలా గాలి పీల్చు, విడిచిపెట్టు, మళ్ళీ పీల్చు, విడిచిపెట్టు అంటాడు. అంటే ఆయన ఏదో చూస్తున్నాడు, ఆయనకేదో తెలుస్తోంది. అది మీకు నాకు తెలియదు కదా, అది ఆయనకి తెలుస్తోంది, మనకు తెలియదు. ఓ డాక్టర్ చూశాడు నాకు అలాగా, ఎందుకు చూస్తున్నాడా అనుకున్నాను. సరే చూస్తున్నాడు కదా కానీ అని ఊరుకున్నాను. ఆయన చూసేసి, స్వామీజీ మీ లంగ్స్ క్లీన్గా ఉన్నాయి, ఏమీ ఇంప్యూరిటీస్ ఏమీ లేవు, పెర్ఫెక్ట్గా లంగ్స్ ఉన్నాయని చెప్పాడు. బాగుంది కదా.
మనకి తెలియని సంగతి అది ఎలా తెలిసింది మీకన్నా? మాకు తెలుస్తుందండి స్టెథోస్కోప్లో అని చెప్పాడు. ఒకప్పుడు లంగ్స్ స్టెథోస్కోప్ చూసి మీ లంగ్స్లో ఫ్లూయిడ్ అక్యూములేట్ అయిందండి అని చెప్తాడు. క్యా బాత్ హై. వాళ్ళు ట్రైనింగ్ అయి ఉంటారు కాబట్టి మనకి తెలియనిది డాక్టర్కి తెలుస్తుంది, అందుకోసం డాక్టర్ దగ్గరికి వెళ్తాము. ఒకవేళ ఈ జ్వరం ఉన్నది, దేనికి మందు మార్కెట్లో ఉన్నది, ఒకప్పుడు షాపు వాడే చెప్పేస్తాడు. అలాంటి సందర్భంలో డాక్టర్ దగ్గరికి వెళ్ళక్కర్లేదని మనం అనుకుంటాము. కానీ చిన్నవాటికేమో కానీ కొంచెం సీరియస్ ప్రాబ్లం ఉంటే మటుకు డాక్టర్ దగ్గరికి వెళ్ళడమే మేలు. సరిగ్గా అదేవిధంగా ఇప్పుడు ఈ శ్లోకాలు ఉన్నాయనుకోండి, అందులో అవి సంస్కృతంలో ఉంటాయి. శంకర్లు సంస్కృతంలో రాశారు. ఎందుకని శంకర్లు సంస్కృతంలో రాయాలి? అందరూ మాట్లాడే భాషలో రాయొచ్చు కదా అంటే, సంస్కృతం అప్పుడు అందరూ మాట్లాడే భాషది. భాష భాష అంటే మాట్లాడే భాషనే భాష అంటారు, మాట్లాడని భాషని భాష అనరు. సో ఒకప్పుడు ఇంగ్లీషు మనకి భాషగా ఉండేది కాదు, తెలుగు భాషగా ఉండేది. కానీ మనం తెలుగు మాట్లాడడం మానేసి మనందరం కూడా మన పిల్లలతో సహా, పని మనుషులు వాళ్ళ పిల్లలతో సహా ఎవళ్ళు తెలుగు మాట్లాడడం మానేశారు, ఇంగ్లీష్లోనే మాట్లాడుకుంటున్నారు. కాబట్టి ఇప్పుడు భాష, మన భాష తెలుగా ఇంగ్లీషా? ఇంగ్లీషు భాష ఇంగ్లీషు. కోతి వచ్చింది, నేను అరటిపండు ఇస్తూ ఈ లోపల పిల్లాడు ఒకడు, ఏదో ఇల్లరా కోతిని చూడంటే what you mean అంటూ వచ్చాడు వాడు. కోతిరా అంటే కోతి, what you mean by కోతి? దగ్గర ఓ you mean monkey అన్నాడు. కుర్రాడండి, 4 ఏళ్ళ కుర్రాడు. వాడికి మంకీ అంటే తెలుసు కానీ కోతి అంటే తెలియదు. ఇప్పుడు వాడి భాష ఏమిటి, తెలుగా ఇంగ్లీషా? ఇంగ్లీష్ వాడి భాష. మనం ఊరికే తెలుగు తెలుగు అని ఊరికే అల్లరి చేస్తే ఏమైంది, వాడి భాష ఇంగ్లీషు. మీరు పిల్లల్ని ఎవరైనా రోడ్డు మీదకి వెళ్ళి హై స్కూల్ పిల్లలు, కాలేజీ పిల్లలు మాట్లాడుకుంటూ ఉంటే వినండి, ఇక్కడ అందరూ స్టూడెంట్సే కదా, వాళ్ళు రోడ్డు పక్కన నిలబడి మాట్లాడుకుంటూ ఉంటారు. ఏం మాట్లాడుకుంటారు, తెలుగా ఇంగ్లీషా? ఇంగ్లీష్ మాట్లాడుకుంటారు, తెలుగు ఏం మాట్లాడుకోరు. శంకరులు భాష్యములను భాషలో రచించినారు. భాషాయాం భవ భవం భాష్యం. అందరూ మాట్లాడుకునే భాషలో, అందరికీ తెలిసే భాషలో ఆయన రాశారు. అందు గురించి దానికి భాష్యం అని పేరు వచ్చింది. దాని మీద వ్యాఖ్యానాలు రాశారు పండితులు. అవి భాషలో లేవు, అవి ఎవరికీ అర్థం కావు. అర్థమైనా కూడా ఉపయోగం ఉండదు, ఎవరికీ అర్థం కావు. కేవలం ఆ విధంగా ట్రైన్ అయిన పండితులకి మాత్రమే అర్థం అవుతాయి. శంకర భాష్యం మీకు అధ్యాస భాష్యం పాఠం చెప్తే మీకు అర్థమైపోతుంది. దాని కింద రత్నప్రభ పాఠం చెప్తే మీకు అర్థం కాదు.
భామతి అసలే అర్థం కాదు. భాష్యం తేలిక, భాషలో ఉంటుంది. భగవాన్ బుద్ధుడు కూడా పాళీ భాషలో రచించినాడు ధమ్మపదం అనే గ్రంథాన్ని. పాళీ భాష ఎందుకంటే ఆ నలుగురు మాట్లాడే భాష. నలుగురు మాట్లాడే భాషను విదిలిపెట్టి ఎవరికీ తెలియని భాషను మాట్లాడుతున్నాడంటే వాడిలో ఏదో మతలబు ఉన్నది, కంట్రోల్ ఇష్యూ గలదు అని స్పష్టమగుటలేదా? కాబట్టి గురువు అనేవాడు మార్గదర్శనం డాక్టర్ లాంటి వాడు మార్గదర్శనం చేయడానికి ఉపయోగపడతాడు. పాయింటింగ్ ఫింగర్ అంటారు. మీ లోపల ఆత్మ చైతన్యము గలదు, దానిలో మాలిన్యములేమీ లేవు, రాగద్వేషములు దాని యందు లేవు, యథార్థంగా లేవు, ఉన్నాయని మీరు భ్రమపడుతున్నారు అని చెప్పి పాయింట్అవుట్ చేసేవాడు వాడు గురువు. అసలైన గురువు మీ లోపల, సద్గురువు మీ లోపలే ఉంటాడు. ఓకే, దీన్ని ఇంకో రకంగా వ్యాఖ్యానం చేస్తారు. ఇప్పుడు మీకు ఆరోగ్యం చిక్కబట్టి దాకా ఆ బయట ఉండే డాక్టర్ మీతో పాటు నడుస్తాడా నడవడా? మీతో పాటు నడవడు, ఆయన పనిలో ఆయన ఉంటాడు. ఆరోగ్యం చిక్కబట్టి దాకా మీతో పాటు నడిచే డాక్టర్ ఎవరు? మీ లోపల ఉండే డాక్టర్ కదా. గురువు అంతే, ఫింగర్ పాయింట్ అవుట్ చేసేవాడు, అయ్యో వెరివాళ్ళలారా, మీరు ఈ ఆసక్తి పెట్టుకుని జీవితంలో కష్టపడుతున్నారు, మీ స్వరూపంలో ఆసక్తి లేదు, మీరు అజ్ఞానం చేత ఆసక్తిని తెచ్చిపెట్టుకున్నారు, దాన్ని విడిచిపెట్టి మీరు శాంతంగా ఉండండి అని గురువు చెప్తాడు, పాయింట్అవుట్ చేస్తాడు, లేచకపోతాడు. మీతో పాటు ఆసక్తిగా ఉంటున్నారా లేదా అని మీ ఇంటికి వచ్చి మిమ్మల్ని చూసి మీ వ్యవహారాలని అలా చేయడు గురువు. ఆయన దారిని ఆయన పోతాడు. ఓకే, కానీ మీరేం చేయాలి? మీ లోపల ఉండే సద్గురువు మీతో పాటు నడుస్తూ ఉంటాడు. మీరు ఆసక్తిగా ఉంటున్నారనుకోండి, అంటే సద్గురువుని మీరు పక్కన పెట్టారన్నమాట. మీ ఆసక్తి ఉన్నప్పుడల్లా గుర్తు చేస్తూ ఎందుకు ఆసక్తి ఈ సంసారము, ఏ ఝూఠా అయినా అని మీకు అనిపించింది అనుకోండి, లోపల ఉండే సద్గురువు బాగా యాక్టివ్గా ఉన్నాడని అర్థము. ఆ సద్గురువు ఎవరు? మీరే. మీకు మీరే గురువు. మీకు తత్వం అనుభవానికి వచ్చేటంత వరకు ఆ సద్గురువు మీతో పాటు నడుస్తాడు జీవితంలో. తత్వం అనుభవానికి రాగానే ఆ సద్గురువు కూడా ఆ తత్వంలో విలీనమవుతాడు. కాబట్టి అటువంటి గురువును పట్టుకోవాలి. ఈ బయట గురువుని పట్టుకుంటే ఏమవుతుందో? ఏమేమవుతుంది. బయట గురువుని పట్టుకుంటే ఏమవుతుంది? సో ఓ గురువు ఉన్నాడు, ఆయన మాస్ సన్యాసం ఇచ్చాడు. మాస్ ఒక 100 మందిని కూర్చోబెట్టి మైకు పెట్టి సామూహిక సత్యనారాయణ పూజ చూసి చేస్తారు చూడండి, ఎరుగుతారు కదా మీరు. అలా సామూహికంగా సామూహిక సత్యనారాయణ పూజ చేసేవాడు అక్కడ కుర్చీలో కూర్చుంటారు. ఆయన మైకులో చెప్తూ ఉంటారు, గంధం పూయండి అంటే మీరు పూసాడో లేదో ఆయన ఏం చూడడం, మీ ఇష్టమే. ఆయన వేగంగా చెప్పుకుంటూ పోతాడు, మీరు వేగంగా ఆ కర్మను చేయకపోతే you miss అయిపోతారు, గంధం మర్చిపోయి ధూపం దగ్గరికి వెళ్ళిపోతారు. ఓకే, మీ ఇష్టమే అది. సో ఆ విధంగా సామూహిక సన్యాసం, గురువు సామూహిక సన్యాసం ఇచ్చాడు, 100 మందికి ఇచ్చాడు, వీడు కూడా తీసుకున్నాడు. ఆ 100 మందిలో ఒకడు సన్యాసం అయిపోయిన తర్వాత వాడికి ఉత్సాహంతో, సన్యాసిని కదా ఇప్పుడు నేనేం చేయాలి, తపస్సు ఎలా చేయాలి, ధ్యానం ఎలా చేయాలి అని ఉత్సాహం ఉంటుంది కదా, అందరిలో కాకపోయినా కొందరిలోనైనా ఉంటుంది. ఎవరు చెప్తారు? గురువే చెప్పాలి. గురువు దగ్గరికి వెళ్ళాడు, గురువు ఫ్రీగా లేడు. గురువు చుట్టూ ఒక కోటరీ ఉంటుంది, కాపలా కాసేవాళ్ళు అరడజన మంది ఉంటారు, వాళ్ళు లోపలికి వెళ్ళనివ్వరు, వాళ్ళు అడ్డుపడతారు. ఇప్పుడు గురువుగారు ఫ్రీగా లేరండి. అవును మీకెందుకు ఇప్పుడు అంటే గురువుగారితో మాట్లాడాలి. ఏం మాట్లాడతారు అంటే నాకు ధ్యానం ఎలా చెప్పాలో, ఇప్పుడు ఫ్రీగా లేరు ఆయన. వీడు అలా బయట ఉండాడు. ఆయన గురువుగారు ఆ టైం అయ్యేప్పటికీ టక్ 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 వచ్చారు. కారు బయట రెడీగా పెట్టాడు. ఆయన కారులో వెళ్ళి కూర్చుంటూ వీడు అడ్డపడిపోయి నాకు ధ్యానం ఎలా చేయాలో చెప్పండి అని అడ్డుపడ్డాడు. అంటే ఆయన అన్నాడు, అరే వీడికి ధ్యానం ఎలా చేయాలో చెప్పు అని ఆయన వెళ్ళి కారులో కూర్చుని వెళ్ళిపోయాడు. బయట గురువులు అలా ఉంటారు. కాబట్టి బయట గురువులు అలాంటి గురువుల వల్ల ఉపయోగం లేదు. గురువు అనేవాడు శిష్యుణ్ణి ప్రేమించాల్సి ఉంటుంది. 1-to-1 correspondence. 10 మంది ఉన్నారని కాదు, విద్యార్థులు 10 మంది ఉన్నట్టుగా అనిపించినా వాళ్ళు 10 మంది కాదు, 1-to-1 correspondence అంటారు. F x equal to x plus 2 అని ఉందనుకోండి ఫంక్షన్లో ఎక్స్ వాల్యూస్కి ఎలా ఉంటుంది? 1-to-1 correspondence ఉంటుంది. X equal to 1, f x equal to 3, x equal to 2, f x equal to 4, 1-to-1 correspondence ఉంటుంది. అటువంటి 1-to-1 correspondence గురువుకి శిష్యుడికి ఉంటుంది, ఉండాలి. గురువు శిష్యుణ్ణి ప్రేమించాలి, అది గురువు యొక్క తత్వము. కనుక బాహ్యమునందలి గురువు ఎడల శ్రద్ధాభక్తులను కలిగి ఉండాలి. సర్వీసు ఇత్యాదులు కూడా వయస్సును బట్టి సందర్భాన్ని బట్టి అవి కూడా ఉంటాయి. బట్ ఆ ఉపదేశమును స్వీకరించి ఆంతరమునందలి గురువును మనము ఉజ్వలముగా పెట్టుకోవాలి. లోపల ఆ వెలుగు ఆరిపోకుండా కవర్ కాకుండా ఉజ్వలంగా పెట్టుకోవాలి. అది గురువు పూర్ణిమ యొక్క సందేశం.